మీ సర్కిల్ చిన్నదిగా ఉండేటట్లు చూసుకోండి. మన జీవితాన్ని ముందుకు నడిపించేది ఎంతమంది మన చుట్టూ ఉన్నారు అన్నది కాదు, ఎవరు మనతో ఉన్నారు అన్నదే అసలు విషయం. మనలో చాలామందికి ఇలా అనిపిస్తుంది, నా చుట్టూ చాలామంది ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. కానీ నిజంగా మనం లోపలికి కూరుకుపోతున్నప్పుడు ఎవరితో మాట్లాడగలుగుతాం? అందరితో నవ్వుతాం, అందరికీ హాయ్ చెప్తాం, కానీ అందరితో మన మనసు చెప్పలేం. అదే మీ సర్కిల్ అంటే. చిన్నప్పుడు గుర్తుందా, ఒక ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళతో నవ్వితే నిజంగా నవ్వినట్లు అనిపించేది. ఏం మాట్లాడకపోయినా ఆక్వర్డ్గా ఉండేది కాదు. కానీ పెద్దయ్యాక మన సర్కిల్ పెరిగింది, కానీ మనసు మాత్రం ఒంటరిగా అయ్యింది. ఎందుకంటే మన జీవితంలో కొందరు ఉంటారు, మీరు బాగున్నప్పుడు మాత్రమే ఉంటారు, మీరు సక్సెస్లో ఉన్నప్పుడు మాత్రమే దగ్గరగా ఉంటారు, మీరు ఉపయోగపడుతున్నప్పుడు మాత్రమే కాల్ చేస్తారు. కానీ మీరు కాస్త డౌన్ అయినప్పుడు, మీరు silence లోకి వెళ్ళినప్పుడు వాళ్ళే మెల్లగా దూరం అవుతారు. అందుకే 2026లో ఒక నిర్ణయం తీసుకోండి. అందరినీ మీ జీవితంలోకి అనుమతించకండి. ఇది చాలామందికి కఠినంగా అనిపిస్తుంది. అలా చేస్తే నేను ఒంటరిగా ఉండిపోతానేమో అని భయం. కానీ నిజమేంటంటే వాళ్ళ మధ్య ఉండడం కంటే ఒంటరిగా ఉండటం చాలా శాంతి. మీరు కష్టంలో ఉన్నప్పుడు మీ ఫోన్లో మొదట ఎవరి పేరు గుర్తొస్తుంది? అదే మీ సర్కిల్. అది ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, లేదా ఒక్కరే కావచ్చు. సంఖ్య ముఖ్యం కాదు, నిజం ముఖ్యం. మీ జీవితంలో ఉన్న వాళ్ళను గమనించండి. మీ మాటలను వినేవాళ్ళు ఎవరు? మీ విజయాన్ని అసూయ లేకుండా ఆనందపడే వాళ్ళు ఎవరు? మీ నిశ్శబ్దాన్ని కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు? వాళ్ళనే దగ్గర ఉంచండి. మిగతా వాళ్ళను ద్వేషించాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరమూ లేదు. కేవలం డిస్టెన్స్ పెట్టండి సైలెంట్గా. కొన్ని బంధాలు గట్టిగా పట్టుకుంటే కాదు, వదిలితేనే మనకు ఊపిరి వస్తుంది. కొన్ని కాన్వర్జేషన్స్ మన ఎనర్జీని తీసుకుంటాయి. కొన్ని రిలేషన్షిప్స్ మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తాయి. అవి మనకు అవసరం లేదు. 2026 మీ హీలింగ్ ఇయర్ అయితే మీ సర్కిల్ చిన్నదిగా ఉండాలి. ఒక విషయం గుర్తుంచుకోండి, చిన్న సర్కిల్ ఎక్కువ ఫోకస్, చిన్న సర్కిల్ లోతైన శాంతి. మీ లక్ష్యాలు పెద్దవైతే మీ సర్కిల్ చిన్నదిగా ఉండాల్సిందే. ఎందుకంటే అందరూ మీ ప్రయాణాన్ని అర్థం చేసుకోలేరు. మీరు మారుతారు, మీ ఆలోచనలు మారుతాయి, మీ ప్రయారిటీస్ మారుతాయి. అప్పుడు కొందరు మీ జీవితంలో ఉండరు. అది తప్పు కాదు, అది ప్రకృతి. ప్రతి కొత్త సంవత్సరంతో కొన్ని పాత బంధాలు పడిపోవడం సహజం. వాటిని లాగిపెట్టి ఉంచకండి. 2026లో మీతో మీరు ఉండడం నేర్చుకోండి. మీతో మీరు స్నేహం చేయండి. మీతో మీరు కూర్చొని ఏమీ చేయకుండా ఉండగలగడం అది చాలా గొప్ప స్థాయి. అక్కడికి చేరితే మీకు ఎవరూ అవసరం అనిపించదు, కానీ సరైన వాళ్ళు మాత్రమే మిగులుతారు. మీ సర్కిల్ని చిన్నదిగా ఉంచండి, మీ మనసును తేలికగా ఉంచండి, మీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచండి. ఇదే 2026కి కావాల్సిన నిజమైన మార్పు.